ఈ రోజు వచ్చేసి నేను మునగాకు పౌడర్ ఎలా చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనం ఆకులుగా ఇలా కట్ చేసుకుని చక్కగా మంచిగా ఒక రెండు మూడు సార్లు వాటర్లో అయితే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా నీడలోనే ఇంట్లోనే ఆరబెట్టుకోవాలన్నమాట. సో రెండు రోజులకి ఇది చక్కగా డ్రై అయితే అయిపోతుంది. మధ్యలో ఒకసారి ఇలా తిప్పితే చాలు, ఫస్ట్ డేనే, అది కూడా కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ మీరు చూసారంటే సౌండ్ కూడా అబ్జర్వ్ చేయండి, చాలా క్రిస్పీగా అను ఇలా అంటే చక్కగా పౌడర్ లాగా అయిపోతూ ఉంటుందన్నమాట నలిపితే. సో దీన్ని బట్టి ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని అర్థం, డ్రై అయిపోయిందని. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇదంతా తీసేసుకుని మనం చక్కగా పౌడర్ అనేది చేసేసుకోవడం అన్నమాట. ఈ పౌడర్ వచ్చేసి మనం త్రీ మంత్స్ కూడా నిల్వ పెట్టుకోవచ్చు. చక్కగా ఒక గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ వాటర్లో కనుక తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో నేను వీటి బెనిఫిట్స్ అనేది చెప్తాను. Thank you for watching.